కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అంటూ గొణుగుతూ అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన భర్త కాంతారావు గారికి కాఫీ తెచ్చిచ్చింది సుమతి. ఏంటోయ్ నీలో నువ్వే కొనుక్కుంటున్నావు, ఏంటో అర్థమయ్యేటట్లు చెప్పొచ్చు కదా అన్నారు ఆయన. ఏం చెప్పమంటారు, చిలక్కి చెప్పినట్లు చెప్పా. విన్నారా, మీ అక్కగారి నోట్లో నువ్వు గింజ దాగదు అని. నా మాట వినకుండా ఆవిడ చెవిలో ఊదారు. ఆవిడ సంగతి తెలిసిందేగా. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదని, మన అమ్మాయికి కుజదోషం ఉందని ఆవిడ ఊరంతా టామ్ టామ్ చేస్తుంది. ఒకళ్ళని అనుకోని ఏం లాభంలే, మన బంగారం మంచిదవ్వాలి కానీ ఇక దీనికి పెళ్ళైనట్టే అంది సుమతి. అవునా, మా అక్క అలా చెప్పదే ఎవరికి? అనుమానం పెనుబోతాం, అనవసరంగా అపార్థం చేసుకోకు. మీ పుట్టింటోళ్ళు ఎవరైనా చెబుతారేమో కనుక్కో. జాతకం రాయించింది మీ తమ్ముడేగా అన్నాడు కాంతారావు. ఉరుమురిమి మంగళ మీద పడ్డట్టు ప్రతిదానికి మా అన్నదమ్ముల్ని ఆడిపోసుకోవడమే మీరు. ఆడలేనమ్మా మధ్యలో గోలన్నట్టు. అయినా మా తమ్ముడే మీ అక్క ఎలాగా ఎవరికి చాటింపులేసే రకం కాదులే అంది సుమతి. ముంజేతి కంకణానికి అద్దమేలా? అయినా ఇప్పుడు ఆ గోలాపి అసలు సంగతికి రా. ఇంతకీ నీ బాధ మా అక్క అందరికీ చెబుతుందనా లేదా మన అమ్మాయికి పెళ్లి కావడం లేదనా? చెవిలో జోరీగలాగా నసపెట్టకుండా ఏదో ముందు అది చెప్పు అన్నాడు కాంతారావు. ఇంకేముంది చెప్పడానికి, మీకు ఎప్పుడూ కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం. నా మాట ఎప్పుడైనా పట్టించుకున్నారు గనుకనా అమ్మాయికో మంచి సంబంధం వాకపు చేద్దామని గాని, అల్లుడి కాళ్ళు గడికి కన్యాదానం చేద్దామని గాని ఆలోచనే లేదు అంది సుమతి నిష్ఠూరంగా. ఓహో సిప్పిచ్చిదానా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదే, ఆ గడియ రాలేదు ఇంకా మన అమ్మాయికి అన్నాడు తాపీగా. అబ్బబ్బా, మీకు చెప్పి చెప్పి నా తల ప్రాణం తోకకొస్తుంది. చెవినీళ్లు కట్టుకుని పోరినా వినిపించుకోరు. మీ పెదనాన్న కొడుకుని చూడండి, ఎంచక్క 2 ఏళ్లలో ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసి గుండెల మీద కుంపటి దించేసుకున్నాడు. కాస్త ఆయన ఎరికలో ఏమైనా మంచి సంబంధాలు ఉన్నాయో అడగండి అంది సుమతి. వాడినా వాడు ఉపకారం అంటే ఊళ్ళోంచి పారిపోయే రకం. వాడి నుంచి నేను సాయం ఆశించటం ఇసుకలో నూనె పిండినంత. అయినా వాడు అయిన వాళ్ళకి ఆకులు కాని వాళ్ళకి కంచాలు పెట్టే తరహా. వాడిని నేను మాత్రం చచ్చినా అడగను అన్నాడు కాంతారావు. అయ్యో, అలా అనుకుంటే ఎలా అండి? వసుదేవుడంతటి వాడే గాడిద కళ్ళు పట్టుకున్నాడు కదా, మనమెంతటి వారం? అయినా మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మీరోసారి ఫోన్ చేయండి, ఆ తర్వాత అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుందాంలే అంది సుమతి. వాడి గురించి అరటిపండు వలచి చేతిలో పెట్టినట్లు చెప్పినా నీకు అర్థం కావట్లా. సర్లే, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని నీ తృప్తి కోసం నేను అడుగుతాను. ఆ ఫోన్ ఇటు తీసుకురా.
హలో అన్నయ్య, నేనురా కాంతారావుని. ఎలా ఉన్నావు? అమ్మాయిల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయా? కులాసానేనా? ఏం లేదులే, ఈ ఏడు మేము మా శ్రీవల్లికి సంబంధాలు చూడటం మొదలుపెట్టాం. నీ ఎరికలో ఏమైనా మంచి సంబంధాలు ఉంటే చెబుతామని మీ మరదలు అడగమంటే నేను ఫోన్ చేశా నీకు. సరేనా? మేనరికమా? లేదన్నయ్యా, నీకు తెలియదేముంది, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. అయినా వాడిని గారాబంతో చెడగొట్టింది అక్క. మొక్క వంగైంది మానే వంగుతుందా? వాడికి ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు, స్థిరపడలేదు. ఓ పక్క అక్కయ్య అంటూనే ఉందిలే సంబంధం కలుపుకోరా అంటూ. మా ఇద్దరికి సుతరాం ఇష్టం లేదు. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు, వద్దు అని చెప్పేశా లేకకి. ఏదైనా సంప్రదాయ కుటుంబం, మంచి ఉద్యోగం చేసుకుంటున్న పిల్లవాడు ఎవరైనా ఉంటే చెప్పు. అదేలే, నా స్థితిగతులు నీకు తెలుసుగా అన్నయ్య. అవును, జాతకంలో కొంచెం కుజదోషం ఉన్నమాట వాస్తవమే. ఏవో పరిహార పూజలు చేయించిందిలే మీ మరదలు. అక్క చెప్పిందా అన్నాడు కాంతారావు. ఆ ఫోన్లో ఆ అన్నగారి మాటలు అన్నీ విని విసురుగా ఫోను పెట్టేశారు కాంతారావు గారు. ఏంటండి, ఏమన్నారు మీ అన్నయ్య అంది సుమతి. నీ మాట విని వాడికి ఫోన్ చేశా. నా చెప్పుతో నిన్ను కొట్టుకోవాలి. మంచోడు మంచోడు అంటే చంకనెక్కి కూర్చున్నాడట. ఇలాంటి వాడే కళ్ళు నెత్తికెక్కాయి వాడికి. కడుపు నిండిన బేరాలు, కడుపు నిండిన మాటలు, వాడి అన్నీ అంతే. ఏంటో ఆడపిల్ల పెళ్లి చేయడం అంటే ఆషామాషి అనుకుంటున్నావా? నాకంటే ఏదో అదృష్టం వచ్చేసి మంచి సంబంధాలు వచ్చాయి, అందరికీ అలా రావు. ఎవరైనా పెళ్ళిళ్ళ పేరైన పట్టుకొని గంతకు తగ్గన బొంతను వెతుక్కోమని ఒక దిక్కుమాలిన ఉచిత సలహా ఇచ్చేశాడు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు అన్నారు. అనవసరంగా వీడికి ఫోన్ చేసి వాడి చేత నేను మాటలనిపించుకున్నా అన్నాడు కాంతారావు కోపంగా. అయ్యో, అంత మాట అన్నారా? అయినా జీవకో రుచి పుర్రెకో బుద్ధి. పోనీలేండి, ఆయన బుద్ధి బయటపడింది. తలని తన్నేవాడుంటే వాడి తలని తన్నేవాడు ఉంటాడు. ఏదో ఒకరోజు ఆయనకే తెలుస్తుంది. ఉంగరాల చేత్తో ముట్టేవాడు చెబితేనే మాట వింటారు కొందరు. మీరేం బాధపడకండి, మనసుంటే మార్గం ఉంటుంది. ఆ దేవుడే మనకి దారి చూపిస్తాడు. చెప్పడం మర్చిపోయా, నా చిన్నప్పటి స్నేహితురాలు పార్వతి నిన్న గుళ్ళో కనబడిందండి. తనకి తెలిసిన మంచి సంబంధాలున్నాయట. ఈరోజు మన ఇంటికి వచ్చి చెబుతానంది. చూద్దాం తనేం చెబుతుందో. విత్తం కొద్దీ వైభోగం, పైగా మన దురదృష్టం గోరు చుట్టు మీద రోకటి పోటులాగా పిల్లకి కుజదోషం ఒకటి. అది కెప్పట్టి మనం పెళ్లి చేయలేం కదండి అంది సుమతి. మర్నాడు కాంతారావు ఆఫీసు నుంచి రాగానే ఆనందంతో ఎదురెళ్ళింది సుమతి.
ఏంటోయ్ గాజులు కలకల గుమ్మంలోకి ఎదురైంది, కొంపదీసి ఉదయం నేను నక్కనేమన్నా తొక్కి వెళ్ళినట్టున్నానా ఏంటి అన్నాడు చమత్కారంగా. పోండి, మీకెప్పుడు వేళాకోళమే. ముందు ఇలా కూర్చొని ఇదిగోండి ఈ కాఫీ తీసుకోండి. నేను చెప్పే విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయకండి అంది. ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి అనుకుంది సుమతి. బుద్ధిగా చేతులు కట్టుకుని ఆ చెప్పు అన్నాడు కాంతారావు. నేను నా స్నేహితురాలు పార్వతి గురించి చెప్పాను కదా, మధ్యాహ్నం తను వాళ్ళ ఆయన్ని తీసుకుని మన ఇంటికి వచ్చిందండి. ఆయన బ్యాంకు మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. పెద్దది ఆడపిల్లకి పెళ్లి చేసి కాపురానికి కూడా పంపారట. తర్వాత ఒక అబ్బాయి వేణుగోపాల్ MBA చేసి ఏదో పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడట. నెలకి 1,00,000కు పైగా జీతం వస్తుందటండి. గుళ్ళో నాతో పాటు మన వల్లిని చూశారు కదా, పిల్ల చక్కగా చిదిమి దీపం పెట్టుకునేలా ఉంది అనిపించిందట. వాళ్ళ వేణుక చేసుకుంటామని అడిగారండి. అప్పటికి చెప్పాను, అంగట్లో అన్నీ ఉన్న అల్లున్నట్లు శనుందండి. పిల్ల జాతకంలో కుజదోషం గురించి కూడా నేను వాళ్ళకి చెప్పానండి. వాళ్ళకి అలాంటి పట్టింపులు ఏమీ లేవంటండి. అసలు జాతకాల గురించి ఆలోచించమని, పైగా పెట్టుపోతలు కూడా ఏమీ ఆశించమని చెప్పారు. నాకైతే వెతకబోయిన తీగ కాలికి చుట్టుకున్నట్లు అనిపించింది. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని మనం ఊరంతా తిరిగామేమో. ఇదిగో అబ్బాయి ఫోటో ఇచ్చి వెళ్ళారు చూడండి. దొరబాబులాగా ఉన్నాడు కదా, మన శ్రీవల్లి పక్కన చూడముచ్చటగా ఉన్నాడనిపిస్తుంది. ఇంతకంటే గొప్ప సంబంధం మనం తేలేమండి, ఆలోచించండి అంది సుమతి సంబరంగా. నువ్వు చెప్పింది నిజమే సుమతి, పిల్లాడు బాగానే ఉన్నాడు. కుటుంబమా మంచి సంప్రదాయ కుటుంబం అని చెబుతున్నావు. పైగా వీళ్ళకి జాతకాల పట్టింపు లేకపోవడం ఒక రకంగా మన అదృష్టమే. సరే, రేపు మనం వెళ్ళి చూసి మంచి చెడ్డ మాట్లాడొద్దాం అన్నాడు కాంతారావు. రేపటి దాకా ఎందుకు, శుభస్య శీఘ్రం, తలుచుకున్నప్పుడే తాత ప్రయాణం అన్నట్లుగా ఇప్పుడే బయలుదేరదాం. మనం వస్తున్నట్లు పార్వతికి ఫోన్ చేస్తాను. మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త అయిపోతుందండి. లేవండి లేవండి అంది సుమతి. లేడీకి లేచిందే పరుగు. మా లేడీ గారికి యమ హుషారుగా ఉన్నారు. ఉండు, పనిలో పని మా పెదనాన్న కొడుకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి. గంతకు తగ్గ బొంత అన్నాడుగా. ఇప్పుడు నేను చెప్పే ఈ సంబంధం వాడికి కుక్క కాడికి చెప్పు దెబ్బ అనిపించాలి. ఇనుము విరిగిన అతకవచ్చును కానీ మనసు విరిగితే అతకలేం. అంతలా నా మనసు బాధ పెట్టాడు అన్నాడు కాంతారావు. పోన్లేండి, ఊరందరిది ఓదారి, ఉలిపిరి కట్టిదో ఓదారి, వదిలేయండి. ఆయన్ని గురువింది గింజ తన కింద నలుపెరగదట. మనకెందుకిక ఆయన సంగతి, ముందు బయలుదేరదాం పదండి అంటూ భర్తని తొందరపెట్టింది సుమతి. వెళ్లేదారులు, ఏమండి చెప్పడం మర్చిపోయా, ఇందాక పార్వతి వాళ్ళ ఆయన వచ్చినప్పుడు మీ అక్కయ్య గారు వచ్చారు, విషయమంతా తెలుసుకున్నారు.
వాళ్ళు వెళ్ళాక తన కొడుక్కి శ్రీవల్లిని ఇవ్వడం లేదని ఉక్రోషంతో నానా మాటలన్నారు. ఏరా అయితే నేను పళ్ళుడు కొట్టుకోవడానికి ఆ జాతకాల పట్టింపులు నాకు లేవు అన్నాను. అయినా నా మాటకి విలువేయకుండా పరాయి సంబంధాలకి పోతున్నారు. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక పోతుందిలే అంటూ శాపనార్థాలు పెట్టిందండి. శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురేది అన్నట్టుగా ఈవిడ అపశకునాల మాటలేంటి నాకు చాలా బాధేసిందండి అంది సుమతి. పోనీలే, మా అక్క సంగతి నీకు తెలుసు కదా. నువ్వెందుకు గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుపుకుంటున్నావు, పట్టించుకోకు. గుడ్డి గుర్రానికి పళ్ళు తోమడం తప్ప దానికి వేరే పని పాట లేదు. పనిలేని మంగలి పిల్లి తలగొరిగినట్టు అంది తల వాగుతూనే ఉంటుంది. అది అలా వాగుతూనే ఉంటుంది. వదిలే, తన మాటలు ఎప్పుడు ఉండేవేగా అంటూ భార్యని ఓదార్చాడు. పెళ్లి చూపులు అయిపోవడం, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, ఆ ఆకాశమంత పెళ్లి పందిరిలో భూదేవి అంత అరుగు మీద కాంతారావు సుమతి దంపతులు పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం అయిపోయి అమ్మాయిని అత్తగారింటికి సాగనంపారు. పై పంచెతో చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ అందరి కాళ్ళు మొక్కినా అత్తవారింటికి పోక తప్పదు కదా అంటాడు అనుకుంటున్నాడు ఆ ఆడపిల్ల తండ్రి. ఈ జాతకాలు కుదరడం లేదనో వంకో, ఈ కుజదోషం కారణంగానో చాలామంది ఆడపిల్లలకి సరైన సమయంలో వివాహం కాకపోవడమో, అసలు వివాహాలే కాకపోవడమో జరుగుతుంది. విజ్ఞానం ఇంతలా విలసిల్లినా, ప్రపంచం ఆధునికంగా ముందుకు సాగుతున్నా ఇంకా ఈ మూఢనమ్మకాలేంటో. ఆడపిల్లల జీవితాలకి ఈ జాతకాలు ఓ అడ్డుగోడ. చదువుకున్న వారిలోనే ఈ జాడ్యం ఎక్కువగా కనిపిస్తుంది. అందరికీ మా శ్రీవల్లి చేయందుకున్న వేణుమాధవు ఆదర్శం కావాలి అనుకున్నాడు మనస్సులో కాంతారావు. ఇంతలో ఫోన్ మోగింది. ఈ పెళ్లికి పిలవలేదుగా, అందుకే ఈ సంగతి తెలియక కాంతారావు పెదనాన్న కొడుకు, ఒరే కాంతారావు, మీ అమ్మాయికి ఏదన్నా సంబంధం ఉంటే చెప్పమన్నావుగా, ఇక్కడ ఈ సేవలో పనిచేస్తుంటాడు, నెలకి 10,000 జీతం, ఇతనికి కుజదోషం ఉందట, సరిపోతుంది ఇద్దరికి, వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఓసారి మాట్లాడి సంబంధం కుదుర్చుకో, నా పేరు చెబితే నీకు కట్నంలో ఏమన్నా తగ్గిస్తారేమో అన్నాడు. అన్నయ్య, దొంగలు పడ్డ 6 నెలలకే కుక్కలు మురిగాయట, అర్థమైందనుకుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. స్వరం శ్రీ మురుమూరి శేషాచారి.